Hi hello good morning, welcome to Bhagyalakshmi Raghupatruni channel. అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మన ఛానల్లో పుదీనా రైస్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా క్విక్గా అయిపోయే పుదీనా రైస్ ఏ విధంగా చేశాను అనేది మన వీడియోలో చూడండి. చాలా బాగుంది. ఇంట్లో మనం వాడుకునే బెల్, జెమినీ, లలిత బ్రాండ్ ఈ బియ్యం ప్యాకెట్లు ఉంటాయి కదా, ఆ నార్మల్ బియ్యంతో అయితే ఈ రైస్ చేశానండి. చూడండి, పొడి పొడిగా చాలా చక్కగా వచ్చింది. టేస్ట్కి టేస్ట్ అండ్ ఈజీ అనమాట. ఇది ఇంత చక్కగా ఎలా వచ్చిందనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియో ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది వీడియోకి బూస్టప్ అవుతుంది. అండ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి, హైప్ అనే ఆప్షన్ కూడా ఉంది కదా, హై పాయింట్స్ కూడా ఇవ్వండి. దీనికోసం వచ్చేసి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాను. రైస్ తీసుకొని బాగా కడిగి నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఒక వన్ అవర్ వరకు బియ్యం నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం కడిగి పక్కన పెట్టి అలా నానబెట్టుకోవడం వల్ల, నానిన బియ్యం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది అనమాట. దీనికోసం వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి paste, green peas green peas అదే మటర్ అండ్ స్పైసెస్, పుదీనా, కొబ్బరి, జీలకర్ర. ఇది అండి వీటికి కావాల్సింది. కొబ్బరి, పుదీనా, జీలకర్ర అనేది బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒత్తి పుదీనా పేస్ట్ చేసుకుంటే ఘాటుగా ఉంటుంది కాబట్టి కొబ్బరి వేసి ఖచ్చితంగా పేస్ట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోని కొంచెం గీ కూడా వేసుకోవాలి. ఈ పుదీనా రైస్కి గీ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. స్పైసెస్ అంటే ఇలాచి, చెక్క, లవంగ అండ్ మసాలా ఆకు, జాజికాయ, జాపత్రి అవేనండి మసాలాలు. మసాలాలు పేస్ట్ చేసి వేసుకుంటే రైసు కొంచెం ముద్దగా కనిపిస్తుంది కాబట్టి స్పైసెస్ ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. మరీ డీప్ ఫ్రై అవ్వకుండా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ గ్రీన్ పీస్ వేసుకోవాలి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ కూడానండి మనం ఏదైనా వంట ప్రిపేర్ చేసేటప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచుకోవాలి. ఆ గ్రీన్ పీస్లో ఉండే కలర్ అంతా పోయి మనం కొనేటప్పుడు గ్రీన్ ఎక్కువ కలర్ కనిపిస్తుంది. మనం వాటర్లో బాగా కడిగేసి నానబెట్టి మనం వండుకునేటప్పుడు తీస్తే చూడండి, అది కలర్ అంతా పోయి వైట్గా అయిపోయింది. అంటే కలర్ వేసి అవి తయారు చేస్తారనుకుంటా.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది రెడీగా ఫ్రెష్ అయ్యే ఫ్రెష్ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం స్మెల్ బాగుంటుంది, రెసిపీకి కూడా మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, పుదీనా పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా బియ్యం వేసేసుకోవాలి. ఈ రైసు వాటర్ మరిగే తర్వాత కూడా వేయొచ్చు. ఈ విధంగా బియ్యం ముందుగుండా వేసి ఫ్రై చేయడం వలన ఇంకా బాగుంటుంది అన్నమాట రైస్. మరీ ఎక్కువ కలిపేయకూడదండి, బియ్యం విరిగిపోతుంది. త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్కి రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ వేసానండి. త్రీ గ్లాస్ రైస్కి సిక్స్ గ్లాస్ వాటర్ వేసాను. వావ్, గ్రీన్ కలర్లో చాలా బాగా కనిపిస్తుంది కదా. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ట్రై చేయండి ఏ విధంగా ఉందనేది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్కి సరిపడ్డగా చూసి వేసుకోండి. ఈ పుదీనా రైస్కి సైడ్ ఆలు కుర్మా కానీ లేకుంటే పన్నీరు కర్రీ కానీ ఏదైనా సైడ్ ఉంటే బాగుంటుందండి. నేనైతే ఆలు కుర్మా చేశాను. కుక్కర్ ఇంకా క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. త్రీ విజిల్స్ వస్తే చాలు, మరి ఇంకొక విజిల్ ఎక్కువ వచ్చినా కూడా అన్నం మెత్తగా అయిపోతుంది. త్రీ విజిల్స్ కరెక్ట్గా సరిపోతాయి. మూత తీసి చూసా చూడండి, గీ వేసాను, మళ్ళీ పైన నెయ్యి వేసాను, అది వీడియో స్కిప్ స్కిప్ అయింది. కుక్కర్ మూత తీయంగానే కొంచెం వేడి ఆవిరి మీద కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుందండి. నెయ్యి వేసుకున్నాను. ఇదిగో చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. అంతా కలుపుకోవాలన్నమాట. రైస్ అంతా ఇవన్నగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి చాలా మంచిది. అండ్ వర్షాకాలంలోని మనం కూర చారు అలా చేసుకునే కంటే ఈ విధంగా చేసుకుని తింటే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ఇందులో కొబ్బరి పుదీనా అంతా పడింది కాబట్టి చాలా బాగుంటుందండి. ఫైనల్లీ పుదీనా రైస్ రెడీ. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you.
చూడండి, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో రైస్. అసలు హోటల్లోని మనకి పెడతారు కదండి పుదీనా రైస్, అది ఆ మాదిరిగా వచ్చింది. సూపర్ అంటే సూపర్. బెల్ ఐకన్ క్లిక్ చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్, నమస్తే.